శంభాజీనగర్లోని ఔరంగజేబు సమాధికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల తర్వాత వ్యాపించిన వదంతుల కారణంగా నాగ్పూర్ అట్టుడికింది. సోమవారం రాత్రి జరిగిన హింసాత్మక ఘటనల్లో 33 మంది పోలీసులతో పాటు 40 మంది గాయపడ్డారు. అల్లరి మూకలు ఇళ్లు, దుకాణాలపై దాడులు చేయడంతో పాటు వాహనాలకు నిప్పు పెట్టారు. అల్లర్లకు సంబంధించి 5 ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంతో పాటు 50 మందిని పోలీసులు అరెస్టు చేశారు.
మహారాష్ట్రలోని సంభాజీనగర్లో ఔరంగజేబు సమాధికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల తర్వాత నాగపూర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ నిరసనల తర్వాత వ్యాపించిన వదంతుల కారణంగా సోమవారం అర్ధరాత్రి పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు జరిగాయి. హంసపురి ప్రాంతంలో రెండు వర్గాల మధ్య అర్ధరాత్రి ఘర్షణలు చెలరేగాయి. దుండగులు వాహనాలకు నిప్పంటించడంతో పాటు నివాసాలు, షాపులను ధ్వంసం చేశారు. వేర్వేరు ఘటనల్లో 40 మందికి పైగా గాయపడ్డారు. వారిలో ముగ్గురు డీసీపీలు సహా 34 మంది పోలీసులు, 5 పౌరులు ఉన్నారు. పరిస్థితిని అదుపు చేసేందుకు నాగపూర్లోని పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. మళ్లీ ఆదేశాలు జారీ చేసే వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. ఆంక్షలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జనసంచారం లేక ఆయా ప్రాంతాలు బోసిపోయాయి. నాగపూర్లో హింస ముందస్తు ప్రణాళిక ప్రకారమే జరిగిందని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఆరోపించారు. మహారాష్ట్ర అసెంబ్లీలో హింసాత్మక ఘటనలపై మాట్లాడిన సీఎం శంభాజీ మహారాజుపై ఔరంగజేబు అకృత్యాల నేపథ్యంలో తెరకెక్కిన చావా చిత్రం విడుదలతో భావోద్వేగాలు పెరిగాయన్నారు. ముగ్గురు డీసీపీలు సహా 33 మంది పోలీసులు గాయపడినట్లు చెప్పారు. సీనియర్ పోలీస్ అధికారిపై గొడ్డలితో దాడి చేసినట్లు ఫడ్నవీస్ తెలిపారు. పోలీసులపై దాడి చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అల్లరి మూకలు ఒక వర్గం వారిని టార్గెట్ చేసుకుని దాడులకు తెగబడినట్లు సీఎం ఫడ్నవీస్ తెలిపారు. నాగపూర్లో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయని చెప్పారు. అల్లర్లలో గాయపడిన నాగపూర్ డీసీపీతో సీఎం ఫడ్నవీస్ వీడియో కాల్ చేసి మాట్లాడారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. నాగపూర్లో జరిగిన హింసాత్మక ఘటనలను విశ్వ హిందూ పరిషత్ ఖండించింది. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. మరాఠా రాజుల చేతిలో ఔరంగజేబు ఓటమికి గుర్తుగా విజయ్ స్తంభాన్ని నిర్మించాలని వీహెచ్పీ డిమాండ్ చేసింది. మరోవైపు నాగపూర్లో హింసకు మహాయుతి ప్రభుత్వమే కారణమని మరాఠా కోటా ఉద్యమకారుడు మనోజ్ జరాంగే ఆరోపించారు. అశాంతికి సీఎం దేవేంద్ర ఫడ్నవీసే కారణమన్నారు. నాగపూర్ హింసాత్మక ఘటనలకు సంబంధించి పోలీసులు 5 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. అల్లర్లతో సంబంధం ఉన్న 50 మందిని అరెస్టు చేసినట్లు చెప్పారు.